ప్రపంచాన్ని భయపెడుతున్న అతిపెద్ద భూతం కాలుష్యం. నేల, గాలి, నీరు, ఆహారం ఇలా సకలం కాలుష్యమయమే. దీని సరసన ఇప్పుడు మరోటి వచ్చి చేరింది. అదే Microplastic. ఉండేది సూక్ష్మ రూపంలోనే అయినా చెట్టంత మనిషిని కూడా ఇది చిత్తి చేస్తోంది. ఊపిరితిత్తుల నుంచి మెదడు వరకు సకల అవయవాలను దెబ్బతీస్తోంది. రక్తాన్ని కలుషితం చేస్తోంది. గాలి, నీరు, నేలతో పాటు చివరకు వంటింట్లోకి కూడా చేరుకుని ఆరోగ్యానికి ఎసరు పెడుతోంది. మనుషులకే కాదు జంతువులు, జలచరాలకు కూడా ముప్పు తలపెడుతోంది. మరి Microplastic అంటే ఏంటి? అది ఏ రూపంలో మనిషి శరీరంలోకి ప్రవేశిస్తోంది? మేలుకోకుంటే ఎంతటి ప్రమాదం పొంచి ఉంది? Microplastic నివారణకు ఎలాంటి చర్యలు అవసరం?
కాలం ఆధునికంగా మారిపోయిందని సంతోషిస్తున్నాం. క్లిష్టతరం అనుకున్న చంద్రుడి దక్షిణ ధ్రువంపై రోవర్ను దింపామని ఆనందపడుతున్నాం. స్మార్ట్ ఫోన్ ద్వారా సకల సేవలను సులభంగా పొందుతున్నాం. మనిషి ఇంత సాధించినా ప్రస్తుత ఆధునిక సాంకేతిక యుగంలో ఒక సమస్య మాత్రం మనిషిని పీల్చి పిప్పి చేస్తోంది. ఆ సమస్య పేరే కాలుష్యం. పంచభూతాలు వివిధ రకాల కాలుష్యాన్ని ఎదుర్కొంటూ ఉండగా ఇది చాలదు అన్నట్లు ఇప్పుడు Microplastic కూడా తీవ్ర ఆందోళన కలిగిస్తోంది. బియ్యపు గింజ కంటే చిన్న సైజులో ఉండే Microplastic పీల్చే గాలి, తాగే నీరు, తినే అన్నం ద్వారా శరీరంలోకి ప్రవేశిస్తోంది. ఉండేది అతి చిన్న రూపంలోనే అయినా మెదడు, ఊపిరితిత్తులు, రక్తాన్ని దెబ్బతీస్తోంది. ప్రస్తుతం Microplastic జాడలేని చోటే లేదంటే పరిస్థితి తీవ్రతకు అద్దం పట్టే అంశమే. ఈ సమస్యపై పెద్ద చర్చే జరగడం లేదు. అయితే మేలుకోకుంటే మాత్రం Microplastic భూమిపై ఉండే మనుషులతో పాటు జంతువులు, నీటిలో ఉండే జలచరాల ఆరోగ్యాన్ని మరింత దెబ్బతీసే ప్రమాదం కనిపిస్తోంది. Microplastic అంటే ప్లాస్టిక్ నుంచి విడిపోయి చిన్న చిన్న ముక్కలుగా మారేది అని అర్థం. 5 మిల్లీమీటర్ల లోపు ప్లాస్టిక్ వ్యర్థాలన్నీ దీని పరిధిలోకి వస్తాయి. అంతకంటే చిన్న వాటిని నానో ప్లాస్టికులుగా పిలుస్తారు. వీటిలోని బిస్ఫినాల్ ఏ, థాలెట్స్ వంటి రసాయనాలు విషపూరితమైనవి. ఇవి మనం గాలి పీల్చినప్పుడు మన శరీరంలోకి ప్రవేశిస్తాయి. ప్రతి క్యూబిక్ మీటర్ గాలిలో దాదాపు 1000 ప్లాస్టిక్ పదార్థాలు ఉన్నట్లు పరిశోధనల్లో తేలింది. ఇవి గాలితో పాటు ఊపిరితిత్తుల్లోకి చేరి భవిష్యత్తులో శ్వాసకోశ సమస్యలకు దారితీస్తున్నాయి. శరీరంలోని రక్తాన్ని కలుషితంగా మారుస్తున్నాయి. ఎర్ర రక్త కణాలకు అంటుకొని ఆక్సిజన్ సరఫరాకు అడ్డంకులు సృష్టిస్తున్నాయి. మూత్రనాళంలో పేరుకొని మూత్ర విసర్జనకు ఆటంకం కలిగిస్తున్నాయి. జన్యువుల నిర్మాణాన్ని కూడా దెబ్బతీస్తున్నాయి. అనేక రకాల మానసిక, శారీరక సమస్యలకు కారణమవుతున్నాయి. చివరకు వీర్యంలోనూ ఇది కనిపించినట్లు తేలడం తీవ్రంగా ఆందోళన కలిగిస్తోంది. దీనివల్ల సంతాన సాఫల్యతకు ఆటంకం ఏర్పడుతుంది. మహిళల ఋతుక్రమ వ్యవస్థ కూడా దెబ్బతింటోంది.
కంటికి కనపడని లేదా చేతికి అందని పరిమాణం ఉన్న ప్లాస్టిక్ రేణువులను మైక్రోప్లాస్టిక్గా పరిగణిస్తున్నారు. చాలా మటుకు వివిధ ఉత్పత్తుల్లో వాడుతున్న పరిస్థితి చూస్తున్నాం. పడేసిన ప్లాస్టిక్ వస్తువులు అవి క్రమంగా ఆ ఎండకు వేడికి పూర్తిగా పగిలిపోకుండా చిన్న చిన్న ముక్కలుగా అయ్యి ఆ ముక్కలు మైక్రో ప్లాస్టిక్గా కూడా గుర్తించారు. అట్లా ఐరోపా దేశాల చుట్టూ ఉన్న సముద్రాల్లో మైక్రో ప్లాస్టిక్ పెరిగిపోయిన పరిస్థితి, తద్వారా అది ఆహారంలోకి వచ్చింది. అట్లాగే నీళ్ళల్లో కూడా, మంచి నీళ్ళలో కూడా అది కనపడింది.
ప్రస్తుత కాలంలో మనుషులు వాడుతున్న వస్తువుల్లో చాలా వరకు ప్లాస్టిక్వే ఉంటున్నాయి. తాగే గ్లాసు నుంచి వంట పాత్రల వరకు అంతా ప్లాస్టిక్ ప్లాస్టిక్ అన్నట్లుగా మారింది పరిస్థితి. ఇలా పేరుకుపోతున్న ప్లాస్టిక్ చిన్న ముక్కలుగా మారి శరీరంలోకి ప్రవేశిస్తుంది. అధ్యయనాల ప్రకారం మనిషి శరీరంలోని 0.2 కంటే తక్కువ వ్యాసం కలిగిన మైక్రోప్లాస్టిక్ రేణువులు సులువుగా చేరుతున్నట్లు తేలింది. మనం ప్రతిరోజు వాడే ఉప్పు, చక్కెరలోనూ ప్రమాదకర ప్లాస్టిక్ ఆనవాలు ఉన్నట్లు ఓ పర్యావరణ పరిశోధనా సంస్థ తేల్చింది. ప్రతి లీటరు సముద్రం నీటిలో వేల సంఖ్యలో ప్లాస్టిక్ కణాలు ఉన్నట్లు కూడా తేలింది. ఇవి చేపలు లాంటి జలచరాల శరీరాల్లోకి చేరుతున్నాయి. వాటిని తిన్న మనుషుల శరీరాల్లోకి చొరబడుతున్నాయి. సాధారణంగా ప్లాస్టిక్ బాటిల్ నీటిలో ఖనిజ లవణాలు ఎక్కువగా ఉంటాయని భావిస్తారు. కానీ అందులో నానో ప్లాస్టిక్లు ఉంటాయి. ఒక లీటరు ప్లాస్టిక్ బాటిల్ నీటిలో సగటున 2.40 లక్షల ప్లాస్టిక్ రేణువులు ఉన్నట్లు గతంలో అమెరికాలో కొలంబియా విశ్వవిద్యాలయ అధ్యయనంలో తేలింది. అప్పటి వరకు అంచనా వేసిన దానికంటే ఇది 100 రెట్లు ఎక్కువ. ఇందులో 10% సూక్ష్మ ప్లాస్టిక్ కణాలు, మిగతా 90% అతి సూక్ష్మ ప్లాస్టిక్ కణాలు ఉన్నాయి. ప్లాస్టిక్ వాటర్ బాటిల్ ఇంతటి విలయాన్ని సృష్టిస్తోంది. తల్లిపాలు బిడ్డకు శ్రేష్టమని అందరికీ తెలుసు. కానీ ఆ తల్లిపాలు కూడా విషంగా మారుతున్నాయనే ఆందోళనకర అంశాన్ని ఇటలీ శాస్త్రవేత్తలు వెల్లడించారు. రోమ్లోని 34 మంది ఆరోగ్యవంతులైన తల్లుల రొమ్ముపాలు బిడ్డ పుట్టిన వారం రోజుల తర్వాత సేకరించగా వాటిల్లో దాదాపు 75% అంటే 26 మంది పాలల్లో సూక్ష్మ ప్లాస్టిక్ అవశేషాలు గుర్తించారు. మైక్రోప్లాస్టిక్ కణాలు రకాలు, వాటి పరిణామం, రంగులను నిర్ధారించారు. కొందరి పాలల్లో 2-3 రకాల మైక్రో ప్లాస్టిక్లు ఉన్నట్లు గుర్తించారు. ఇవన్నీ కూడా ఆహారాన్ని ప్యాకింగ్ చేయడానికి, నిల్వ చేయడానికి, రవాణా చేయడానికి ఉపయోగించే ప్లాస్టిక్ రకాలేనని తేల్చారు. ఇవి చిన్నారుల మెదడు, నాడీ మండలంపై ప్రభావం చూపడంతో పాటు హార్మోన్ల సమతుల్యతను దెబ్బతీసే ప్రమాదముంది. అలాగే పిల్లల ఎదుగుదలపై ప్రభావం చూపుతుందని వైద్యులు చెబుతున్నారు. అయితే తల్లిపాలల్లోని మైక్రోప్లాస్టిక్ ద్వారా జరిగే దుష్పరిణామాలపై ఎలాంటి రుజువులు లేవని భారత వైద్య పరిశోధనా మండలి పేర్కొంది.
కేంద్ర ప్రభుత్వం ఇప్పటివరకు చట్టపరంగా ఎట్లాంటి చర్యలు చేపట్టలేదు. కాకపోతే అంతర్జాతీయంగా మాత్రం దీని మీద చాలా పెద్ద ఎత్తున ఆందోళన వ్యక్తమవుతుంది. దీనివలన మానవుల ఆరోగ్యం మీద, వాళ్ళ పుట్టబోయే సంతతి మీద కూడా ప్రభావం ఉంటుంది. ఎందుకంటే ప్రతి ప్లాస్టిక్ వస్తువు ఉత్పత్తిలో అనేక రకాల కెమికల్స్, రసాయనాలు వాడతారు. దాదాపు 19,000 రసాయనాలు వాడతారని ఒక అంచనా ఉంది. ఈ రసాయనాల వల్ల కూడా మానవుల ఆరోగ్యం మీద దుష్ప్రభావం కనపడే అవకాశం ఉంది. మనం చేయాల్సింది అధ్యయనం. Microplastic ఎక్కడ ఉత్పన్నమవుతుంది, ఆ ఉత్పన్నమవుతున్న వస్తువు అవసరమా లేదా, మరి ఈ ఉత్పత్తి అవసరం లేకుంటే దాన్ని నిషేధిద్దామా, ఇట్లాంటి ఒక అసెస్మెంట్, రెగ్యులేటరీ అసెస్మెంట్ చేయాల్సిన అవసరం ఉంది. అది చేసిన తర్వాత దాని మీద, ఆ ఉత్పత్తి మీద నిషేధం విధించి ఉత్పత్తి జరగకుండా చూడాల్సిన బాధ్యత ఉంది.
మానవ శరీరంలోకి, ముఖ్యంగా రక్తంలోకి Microplastic రేణువులు చేరడం వల్ల పలు అనారోగ్య సమస్యలు తలెత్తే ప్రమాదముందని వైద్యులు చెబుతున్నారు. రక్తనాళాల్లోకి చేరడం వల్ల పక్షపాతం, గుండెపోటు తలెత్తుతున్నట్లు వైద్యులు చెబుతున్నారు. శరీరంలోని ప్లాస్టిక్ చేరితే సంతాన సమస్యలు తలెత్తుతాయని జాతీయ పోషకాహార సంస్థ హెచ్చరించింది. ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మంది ప్రజలు కాంటాక్ట్ లెన్సులు ధరిస్తారు. అందులో పునర్వినియోగ అద్దాలు కూడా ఉంటాయి. ఇవి దీర్ఘకాలం పనిచేయవు. వాటిని తరచూ మార్చాల్సి ఉంటుంది. వాడేసిన కాంటాక్ట్ లెన్సులు ఎక్కువ కాలం సూర్యకాంతికి గురైతే సూక్ష్మ ప్లాస్టిక్ పోగులను వెదజల్లుతాయని పరిశోధనల్లో తేలింది. మన కళ్లకు అతుక్కొని ఇవి ఇంత ప్రమాదం సృష్టిస్తున్నాయి. ఎక్కువ కాంటాక్ట్ లెన్సులు ప్లాస్టిక్ తోనే తయారవుతాయి కాబట్టి వీటికి ప్రత్యామ్నాయం కూడా లేని పరిస్థితి. అందువల్ల వీటి తయారీదారులు ఇతర పదార్థాలతో కాంటాక్ట్ లెన్సులను తయారు చేస్తే ఉత్తమం. పర్యావరణానికి, మనిషి ఆరోగ్యానికి తలెత్తుతున్న ముప్పును గుర్తెరిగి తయారీ విధానాన్ని మార్చుకుంటే మంచిది. మనిషి తలుచుకుంటే ప్లాస్టిక్ వినియోగాన్ని తగ్గించడం, పర్యావరణాన్ని, తన శరీరాన్ని రక్షించుకోవడం అసాధ్యమేమీ కాదు. రోజువారీ జీవితంలో చిన్న చిన్న మార్పులు చేసుకుంటే సరి. నీటి వినియోగం కోసం మట్టి, పింగాణి, గాజు, స్టీలు గ్లాసులు వాడితే ఉత్తమం. ప్లాస్టిక్ సీసాలోని నీటి కంటే ఫిల్టర్ చేసిన నీటిని తాగితే మంచిది. టీ తాగేందుకు కూడా స్టీల్ గ్లాసులు, కప్పుల్లో తాగడం ఉత్తమం. కాగితపు కప్పుల వినియోగం కూడా పెరగాలి. ఇంట్లో ప్లాస్టిక్ డబ్బాలు కాకుండా గాజు సీసాలను, స్టీల్ డబ్బాలను ఎంచుకోవాలి. కూరగాయలు కోసేందుకు ప్లాస్టిక్ పలక బదులు చెక్క బల్లలు, రాతి స్టీలు పలకలు వినియోగించాలి. భోజనాలకు, అల్పాహారాల ప్యాకింగ్కు అరటి ఆకులు, కాగితాలు వాడటం మేలు. ఇవి భూమిలో 100% కలిసిపోతాయి. ఇంట్లో వండిన, బయటి నుంచి తెచ్చిన ఆహారాలకు స్టీలు, రాగి, అల్యూమినియం పాత్రలు వాడాలి. ప్లాస్టిక్ సంచులు కాకుండా బట్ట, జనపనారతో చేసినవి వాడుకోవచ్చు. ప్లాస్టిక్ రేణువులు పర్యావరణానికి, శరీరానికి చేస్తున్న చేటు గురించి చెప్పుకున్నాం. ఇక కదలాల్సింది మనమే. ప్లాస్టిక్ ను వినియోగించబోమని ఇప్పుడే సంకల్పం తీసుకుందాం. పర్యావరణాన్ని, మన శరీరాలను కాపాడుకుందాం.